మీకు వన్ ఫైన్ డే వాట్సాప్లో ఒక వీడియో కాల్ వస్తుంది. ఒక అన్నోన్ నెంబర్ నుంచి ఒక వీడియో కాల్ వస్తుంది. ఎవరో చూద్దామని మీరు కాల్ అటెండ్ చేస్తారు. అటెండ్ చేసినప్పుడు అవతల నుంచి ఒక పర్సన్ న్యూడ్గా మీతో మాట్లాడతారు, ఇద్దరు మేల్ ఆర్ ఫిమేల్. ఆ మాట్లాడింది మీరు రియలైజ్ అయ్యి మీరు ఫోను కట్ చేసే లోపు వాడు ఒక స్క్రీన్ షాట్ తీసుకుంటాడు మీతో. దాన్ని ఏం చేస్తాడు, మళ్ళీ మీకు సెండ్ చేసి డబ్బులు డిమాండ్ చేస్తాడు. సో వీడియో కాల్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీకు తెలిసిన వాళ్ళు మీరు సేవ్ చేసుకున్న నెంబర్ల నుంచి వస్తే ఓకే, కానీ తెలియని నెంబర్ల నుంచి వచ్చే వీడియో కాల్స్ని అటెండ్ చేయొద్దు. ఒకవేళ వచ్చినప్పుడు అవసరమైతే అది మీకు తెలిసిన వాళ్ళని మీకు డౌట్ ఉంటే అది కాల్ కట్ చేసి వాళ్ళతో రెగ్యులర్ కాల్ మాట్లాడి తర్వాత మీరు వాట్సాప్ కాల్ కానీ వీడియో కాల్ కానీ ఏదైనా చేసుకోండి.